నువ్వు కూడా నిల్చుకోమ్మా, నువ్వు కూడా నిల్చుకో. అందరికీ నమస్కారం. రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అందులో భాగంగా ఈ రోజు విద్యార్థి సంఘాలని ఏవైతే ఉన్నాయో వాటిని స్కూళ్ళ లోపలికి, అదేవిధంగా జూనియర్ కాలేజీల లోపలికి ప్రవేశించకుండా వాటి విద్యార్థి సంఘాలని నిషేధించే విధంగా ఈ రోజు ఒక జీవో తీసుకొచ్చి దానికి సంబంధించిన సర్క్యులర్స్ అన్నింటినీ కూడా డిఈఓలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇది చాలా హేయమైన చర్య. విద్యార్థి సంఘాల ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో అది ఏంటంటే విద్యార్థుల సమస్యలు కావచ్చు, అదేవిధంగా వారి తల్లిదండ్రుల పట్ల ఈ యాజమాన్యాలు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు కావచ్చు, ఇవన్నీ వేలెత్తి చూపించడం, అదేవిధంగా అధికారులు కావచ్చు ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యలన్నీ కూడా తీసుకోపోవడం ముఖ్య ఉద్దేశమే ఈ విద్యార్థి సంఘాల ముఖ్య లక్ష్యం. ఈ కార్పొరేట్ యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో ఇవి చేస్తున్నటువంటి దౌర్జన్యాలు కావచ్చు, వీళ్ళు చేస్తున్నటువంటి బూటక పనులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ విద్యార్థి సంఘాలు వేలెత్తి చూపిస్తున్నాయనే ముఖ్య కారణంతో ఈ రోజు ముఖ్యంగా చూసుకుంటే ఒక కార్పొరేట్ బడా సంస్థ నారాయణ విద్యా సంస్థలు, ఒక మంత్రి గారికి సంబంధించినటువంటి విద్యా సంస్థ, వీళ్ళు వారి ప్రభుత్వంలో షాడో సీఎం అయినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి అండదండలు చూసుకొని ఈ రోజు కేవలం వారి ప్రోద్బలంతోనే ఈ రోజు ఈ జీవోని తీసుకురావడం జరిగింది. విద్యార్థి సంఘాలు గొంతు నొక్కేయడం జరుగుతా ఉంది. కేవలం ఈ సర్కులర్లు, జీవోలు విద్యార్థి సంఘాలు కార్యక్రమాలను ఏ విధంగా ఆపలేవు. ఖచ్చితంగా మేము రానున్న రోజుల్లో ఇతర విద్యార్థి సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని తీవ్రంగా నిరసనలు తెలుపుతాం. ఈ జీవోని వెనక్కి తీసుకునేదాకా మేము ఎక్కడా కూడా తగ్గమని చెప్పేసి ఈ రోజు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రోజు వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా మేమందరం కూడా ఇక్కడ అంబేద్కర్ కూడల దగ్గర అందరూ సమావేశమై ఈ రోజు అంబేద్కర్ గారి దగ్గర స్లోగన్స్ ఇచ్చి ఈ సర్క్యులర్స్ అన్నింటినీ కూడా మేము వాటిని వ్యతిరేకిస్తూ వాటిని తగలబెట్టడం జరిగింది.
ఇదేంది నా ఇదే?
డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, సిగ్గు విద్యార్థులు, విద్యార్థి సంఘాల గొంతు నొక్కేయడం.
Thank you.